ఏం చెప్తావు? నా ఇష్టము.
ఈరోజు చాలా సంతోషం. ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీహర్షిని జూనియర్ కాలేజ్ విద్యార్థులు అఖండ విజయాన్ని సాధించారు. టెన్త్ క్లాస్లో ఐదు వందల యాభై రెండు మార్కులు వచ్చిన విద్యార్థిని బత్తుల ధరణి ఈరోజు మా కాలేజీలో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సిక్స్ మార్కులు సాధించి ఎంపీసీ విభాగంలో కాలేజీ ఫస్ట్ రావడం జరిగింది. అంటే టెన్త్ క్లాస్ మార్కులతో కంపేర్ చేస్తే ఎంత మంచి గ్రోత్ ఉందో ఈ మార్కులే ఉదాహరణ. దాంతోపాటు ఎంపీసీ నందు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ ఇద్దరు విద్యార్థులు సాధించారు, ఎస్ భార్గవి మరియు పి లక్ష్మీనారాయణ. అలానే బైపీసీ నందు ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ వన్ మార్క్స్ ఉజ్వల అనే విద్యార్థి సాధించింది. అలానే ఎంఈసీలో ఐదు వందలకి నాలుగు వందల అరవై ఏడు మార్కులు, సిఈసిలో ఐదు వందలకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించారు. అంటే ఎంఈసీ సిఈసీలో కూడా ఒక అత్యుత్తమ ఫలితాలు సాధించారు. అలానే సీనియర్ ఇంటర్లో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు అడక మధుకిరణ్, అలానే ఎస్కే శిరునీస ఇద్దరు సాధించారు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది. అలానే వి జాన్ తేజ, you Shravani ఇద్దరు కూడా తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించారు. బైపీసీలో కటారి నిహారిక తొమ్మిది వందల డెబ్బై మూడు మార్కులు, ఎంఈసీలో సుహాసి తొమ్మిది వందల యాభై మూడు మార్కులు, సిఈసి నందు సింగంశెట్టి సాయి తొమ్మిది వందల యాభై తొమ్మిది మార్కులు సాధించారు. అలానే జూనియర్ ఇంటర్లో నాలుగు వందల అరవై పైన ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. నాలుగు వందల పైన రెండు వందల ఎనభై ఒక్క మంది విద్యార్థులు, అంటే ప్రతి ముగ్గురిలో ఒక విద్యార్థి నాలుగు వందల పైన సాధించారు. అలాగే సీనియర్ ఇంటర్లో తొమ్మిది వందల ఎనభైకి పైన పద్దెనిమిది మంది, తొమ్మిది వందల పైన మూడు వందల మంది విద్యార్థులు. సీనియర్ ఇంటర్లో కూడా ప్రతి ముగ్గురిలో ఒకరికి తొమ్మిది వందల మార్కుల పైన సాధించారు. శ్రీహర్షిని జూనియర్ కాలేజీ రెండు వేల పదహారులో మహిళా జూనియర్ కాలేజీగా ప్రారంభించబడి last year boys junior college start చేయడం జరిగింది. రెండు సంవత్సరాల్లోనే ఇంత అద్భుత ఫలితాలు, last year before year state first rank రావడం జరిగింది. ఈ సంవత్సరం ఫోర్ సిక్స్టీ సిక్స్తో అత్యుత్తమ మార్కులు సాధించడం జరిగింది. దీని అన్నిటికీ కారణం మా కళాశాలలో పనిచేసే అధ్యాపక బృందం. ముఖ్యంగా మా కళాశాలన్నింటికి డీన్ ఆంజనేయులు గారు, మా ఇంటర్మీడియట్ అకాడమిక్ డీన్ నారాయణ గారు, అలానే గర్ల్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ రమేష్ గారు, బాయ్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ ఏడుకొండలు గారు, అలానే మా దగ్గర పనిచేసిన ఫ్యాకల్టీ నిత్యం పిల్లలకు అందుబాటులో ఉండి సాధారణ విద్యార్థులతో, అంటే మా దగ్గర కాలేజ్ స్ట్రెంత్ కూడా తక్కువ స్ట్రెంత్తో సాధారణ విద్యార్థులతో టెన్త్ క్లాస్ మార్కులతో కంపేర్ చేస్తే ఇంటర్మీడియట్ ఎలా మార్కులు వచ్చినాయి అనేది ఒక ఎగ్జాంపుల్. ఇవాళ రోజు పాస్ పర్సంటేజ్ పరంగా చూసుకున్నా కానీ ongole టౌన్లో ఏ కాలేజీకి రాని విధంగా అత్యుత్తమ ఫలితాలతో ఎక్కువ మంది విద్యార్థులు మ్యాక్సిమం పాస్ అవ్వడం జరిగింది. అంటే ఇంటర్మీడియట్ చేరిన ప్రతి విద్యార్థి మీద కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధ, ప్రతి విద్యార్థిని వాళ్ళ స్థాయికి తగ్గట్టు ముందుకు తీసుకురావడానికి శ్రీహర్షిని జూనియర్ కాలేజీ కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా ongole విద్యారంగంలో ఎలాంటి భేషజాలు లేకుండా కష్టపడుతూ కేవలం విద్యార్థుల కష్టార్జితం, మా లెక్చరర్స్ కష్టార్జితం మీదనే గత ముప్పై సంవత్సరాలుగా శ్రీహర్షిని విద్యా సంస్థ దినదా దినదినాభివృద్ధి చెందడం జరిగింది. గతంలో మీ అందరూ తెలుసు, డిగ్రీ కాలేజీ కూడా ఎవరూ ఊహించని స్థాయిలో ఈరోజు ongole శ్రీహర్షిని డిగ్రీ కాలేజ్ ఉంది. ఈ సంవత్సరం జరిగిన క్యాంపస్ ప్లేస్మెంట్లో ఇప్పటికీ నాలుగు ప్లేస్మెంట్స్ ఇచ్చాము. ఎనిమిది వందల నలభై మంది విద్యార్థులకి ఈ క్యాంపస్ నుంచి డిగ్రీ అయిపోయిన విద్యార్థులకు ఆఫర్ లెటర్ ఇవ్వడం జరిగింది. అంటే ఏ ఎడ్యుకేషన్ తీసుకున్నా దాన్ని అల్టిమేట్గా మిగిలిన విద్యా సంస్థలకు భిన్నంగా ప్రతి విద్యార్థి ముఖ్యం. టాప్ నలుగురు విద్యార్థులే కాదు, సంస్థలో చేరిన ప్రతి విద్యార్థి యొక్క ఉన్నతి ముఖ్యం అనే లక్ష్యంతో పనిచేయడం జరిగింది. ఇదే ఉత్సాహంతో రాబోయే సంవత్సరంలో శ్రీహర్షిని కాల విద్యా సంస్థల ఆధ్వర్యంలో మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నాం. అవన్నీ కూడా మరొకసారి మీ అందరితో, మిత్రులందరినీ ఒకసారి దాని ఇనాగ్రేషన్ కూడా ఉంటుంది. ఆ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఒక భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరి సమక్షంలో దాన్ని కూడా రివీల్ చేయడం జరిగింది. శ్రీహర్షిని విద్యా సంస్థ ఏది తీసుకున్నా, మార్టూరులో మా స్కూల్ ఉన్నా, ఒంగోలులో కానీ, ఏడుగుండ్లపాడు కానీ, మార్టూరులో జూనియర్ కాలేజ్ ఉన్నా, ఇలా డిగ్రీ కాలేజ్ ఒంగోలు, అద్దంకి, మార్టూరు ఎక్కడున్నా సరే అన్నిటికీ ఒకదానికొకటి అనుసంధానం చేస్తూ రా నెక్స్ట్ ఇయర్ ఇంకా కొత్త విధానం తీసుకురాబోతా ఉన్నాం. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఎక్కడ లేని విధంగా ఐఐటి, జేఈ మెయిన్స్, నీట్ విద్యార్థులకు స్టడీ అవర్స్ విత్ లైబ్రరీ ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడా ప్రొవైడ్ కావటం లేదు. ఒక భారీ ఎత్తున లైబ్రరీ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం. ఏదైతే టాప్ మోస్ట్ స్టూడెంట్స్ ఉన్నారో, అది ఐఐటి గోల్ ఉంది, జేఈ మెయిన్స్, నీట్, ఆ గోల్ ఉన్న విద్యార్థులకు next year study hours in library, వాళ్ళకి కావాల్సిన బుక్స్ అన్నీ కూడా రిఫరెన్స్ బుక్స్ అన్ని ఇచ్చి లైబ్రరీ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అలానే ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎగ్జామ్స్ అప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్కి జనరల్గా చివరిలో మూడు నాలుగు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ మాకు ఇంజనీరింగ్ కాలేజ్ రాబోతూ ఉంది కాబట్టి ఫస్ట్ ఇయర్ నుంచే మీకు మంచి ప్లానింగ్లో ఉన్నాం. జూనియర్ ఇంటర్ నుంచే ఎంసెట్ కానీ, జేఈ మెయిన్స్ కానీ, ఐఐటి అడ్వాన్స్డ్ కానీ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఫస్ట్ ఇయర్ నుంచే వీకెండ్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్లో కండక్ట్ చేసి తద్వారా రేపు పబ్లిక్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఒక మంచి రిజల్ట్ రావడానికి అదే ఒక విధానం కూడా శ్రీహర్షిని కాలేజీలో మొట్టమొదటిసారి ప్రతి సంవ ప్రతి వీకెండ్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అది ఆల్రెడీ పది పదిహేను రోజులు మీరు చూస్తారు. ఇంజనీరింగ్ కాలేజ్ లాంచ్ అయినప్పుడు దాంతోపాటు ఆ విధానాన్ని కూడా తీసుకురాబోతా ఉన్నాం. శ్రీహర్షిని జూనియర్ కాలేజీ ఈరోజు ఒంగోలులో ఉన్న అన్ని కాలేజీకు అత్యుత్తమైన ఐఐటి మెయిన్స్ ఫ్యాకల్టీ ఉన్నారు. ఇక్కడ అంత అద్భుతమైన ఫ్యాకల్టీని ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చి ఈ కాలేజీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. రాబోయే రోజులు ఇంకా చూస్తారు మీరు. రాబోయే వన్ ఆర్ టూ ఇయర్స్లో శ్రీహర్షిని జూనియర్ కాలేజీ నుంచి రాబోయే ఐఐటి ఫలితాలు కానీ, జేఈ మెయిన్స్ ఫలితాలు కానీ ఒక అద్భుతమైన రిజల్ట్స్తో ఒంగోలు ఇంటర్మీడియట్ విద్యారంగాన్ని మరొక్కసారి ఒంగోలు వైపు చూసే విధంగా తీసుకురాబోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా విజయం సాధించిన మా విద్యార్థిని విద్యార్థులను, ముఖ్యంగా మమ్మల్ని ఆదరిస్తున్న వారి తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో శ్రీహర్షిని జూనియర్ కాలేజీ విజయానికి మీ అందరి సహకారం కావాలని అభిలషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు, మీడియా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
దమ్మా.
ఇక్కడ మా పాప నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించిందని చెప్పి నేనేదో గర్వపడట్లేదు, ఎందుకంటే అది చాలా సంతోషాన్ని కలిగించేటువంటి విషయం. ఈ ఆనందానికి ముఖ్యమైనటువంటి కారణం నేను సరైనటువంటి కాలేజీని ఎన్నుకోవడం, ఆ కాలేజీలో నిర్వహణ బాధ్యతలు చేపట్టినటువంటి కరస్పాండెంట్ గారు, అట్లాగే ప్రిన్సిపాల్ గారు, లెక్చరర్స్, జూనియర్ లెక్చరర్స్, స్టాఫ్ ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగం ఉంది. వారందరికీ నా తరఫు నుంచి, నా ఫ్యామిలీ తరఫు నుంచి, మా డాటర్ ధరణి తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కాలేజీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నాకు ఈ కాలేజీని సూచించినటువంటి Basha sir, Apex school correspondent గారు, శివకోటిరెడ్డి గారు, బాషా గారు, వీరిద్దరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అట్లాగే అడ్మిషన్ చేయించినటువంటి ప్రతాప్ గారికి, ప్రతాప్ కూడా నా మిత్రుడే, మంగమూరు, అతనికి కూడా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇంత మంచి కాలేజీని నాకు సజెస్ట్ చేసినందుకు, నాకు ఎల్లవేళలా అండదండగా ఉండి అతని సహాయ సహకారాలు అందిస్తూ మా పాపకి ఈ విజయానికి కారకులైనందుకు మరొకసారి కాలేజీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
I'm Tanvita. I secured four hundred sixty-four out of four seventy in I P E. I am feeling very proud of securing these marks. This is not of my hard work. This is the hard work of our chairman sir, dean sirs, and our principal, lecturers, and all our staff members. మా కాలేజ్ చాలా బాగుంటుంది. అది ఎలా అంటే హాస్టల్ పరంగా అయినా కానీ, స్టడీ పరంగా అయినా కానీ చాలా బాగుంటుంది. ఐఐటి, జేఈ పరంగా కూడా ఇక్కడ ఒంగోలులోనే టాప్ మోస్ట్ లెక్చరర్స్ మా కాలేజ్లోనే ఉన్నారు. కాబట్టి నేను అందరికి సజెస్ట్ చేసేది ఏంటంటే అందరూ మా కాలేజ్లో జాయిన్ అవ్వాలని. నన్ను ఇక్కడ జాయిన్ చేయించిన మా అడ్మిషన్ సార్ గిరీష్ సార్ కూడా నేను thank you చెప్తున్నాను, ఎందుకంటే ఇంత అద్భుతమైన ఈ కాలేజ్లో జాయిన్ చేసినందుకు. Thank you for giving this opportunity.